హాయ్ అండి, welcome to Lavanya Creations. శ్రావణ మాసంలో శనివారము వెంకన్న స్వామిని దర్శించుకుందామని చెప్పేసి వాడపల్లి వెళ్ళామండి. వాడపల్లి వెళ్ళే దారిలో అయితే అసలు ప్రకృతి ఎంత బాగుందంటే అసలు మాటల్లో చెప్తే అర్థం కాదండి, అది ఆస్వాదించాల్సిందే. నేచర్ ఎంత బాగుంది అసలు. నిజంగా మనం ఎప్పుడు సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా, రియల్గా చూస్తూ ఉంటే మనసుకు ఎంత హాయిగా ఉందో మాటల్లో చెప్పలేం అసలు. మేము వాడపల్లి వెళ్ళే టైంకి అక్కడ వర్షం చాలా ఎక్కువగా వస్తూ ఉంది. అందులో శనివారం అవ్వడం వల్ల రద్దీ కూడా చాలా ఎక్కువగా ఉందండి. ఆ వర్షంలో, ఆ రద్దీలో ఆ ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారు టెంపుల్ చుట్టూ. ఒక్కొక్క శనివారము 7 ప్రదక్షిణలు చేయాలంట. అలా 7 శనివారాలు అలా ప్రదక్షిణలు చేస్తే వాళ్ళ కోరికలు నెరవేరుతాయని ఇక్కడ అందరూ గాఢంగా నమ్ముతారండి. ఇక్కడ స్వామిని కూడా 7 శనివారాల వెంకన్న అంటారు. ఇక్కడ వర్షం ఎక్కువగా రావడం వల్ల, రద్దీ వల్ల అసలు నిల్చోవడానికే ప్లేస్ లేదు. కాబట్టి నేను వీడియో తీయలేకపోయాను. నెక్స్ట్ టైం ఖచ్చితంగా నేను వీడియో తీసి మీ అందరికీ చూపిస్తాను. వాడపల్లి దర్శనం చేసుకొని మళ్ళీ ర్యాలీ అనే ఊరికి వచ్చామండి. అక్కడ వచ్చేసి వెంకన్న స్వామి మనకి ముందర దశావతారాలన్నీ ఉంటాయి. వెనకల భాగంలో స్వామి అక్కడ స్త్రీ రూపంలో కనిపిస్తుందండి. మనకి పైన కొప్పులాగా స్త్రీ రూపం శారీ ఉన్నట్టు కనిపిస్తుంది. నిజంగా వండర్ అండి అది. స్వామి అక్కడ నిజంగా వెలిసారంట. ఎవరైనా కానీ వాడపల్లి వెళ్ళినప్పుడు ర్యాలీ అనే గ్రామానికి కూడా వెళ్ళి వెంకన్న స్వామిని దర్శించుకోండి, చాలా మంచిది. అక్కడ వెంకన్న స్వామిని దర్శించుకున్న తర్వాత మళ్ళీ శివాలయం వెళ్ళాము. శివాలయంలో సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉన్నారండి. అక్కడ వచ్చేసి ఈ నాగవల్లి చెట్టు ఉంది. నేనైతే ఫస్ట్ టైం చూశాను, ఎప్పుడూ చూడలేదు. అందులో పుష్పం అయితే ఎంత ఆశ్చర్యం కలిగించిందంటే నాకు చాలా చాలా ఆశ్చర్యం కలిగించింది. సేమ్ మనకి శివలింగం లాగా ఉండి పైన 1000 పడగల నాగేంద్రుడు స్వామివారికి ఇలా కాపలాగా ఉన్నట్టుగా ఉంటుందండి. నిజంగా చాలా అద్భుతము. ప్రకృతి అనేది ఎంత అద్భుతం అంటే ఈ పువ్వుని చూస్తే తెలుస్తుంది అసలు. నేనైతే ఈ పువ్వులు కోస్తూ ఉంటే అన్నీ రాలిపోతున్నాయండి, సరిగా రావట్లేదు. మా వారి కొలీగ్ అనమాట నీట్గా తీసి ఇచ్చారు. అప్పుడు చూపిస్తున్నాను. ఈ ఫ్లవర్ అయితే ఎంత వండర్ఫుల్గా ఉందంటే నిజంగా నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. చూడండి, మధ్యలో బాగా గమనించండి, శివలింగం ఆకారంలో ఉంది కదా, పైన వచ్చేసి ఇలా నాగేంద్రుడు పడగలాగా ఉంది. నిజంగా నాకైతే చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించింది ఫ్లవర్ చూస్తుంటే అసలు. ఈ ఫ్లవర్ వచ్చేసి డార్క్ పింక్ కలర్లో ఉందండి. ఫ్లవర్ చుట్టూతా 6 పెటల్స్ ఉన్నాయి. పెటల్స్ కూడా కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి. మధ్యలో శివలింగం మాత్రం నిజంగా వండర్ అండి, చాలా అద్భుతంగా ఉంది.
ఇలా చూస్తూ ఉంటే మర్రి చెట్టు ఊడల్లాగా ఉన్నాయి కదండి. ఇవి ఊడలు కాదండి, రూట్స్ అన్నమాట. వీటికే ఫ్లవర్స్ అన్నీ కూడా వచ్చేసాయి. చాలా
మనకి ఫ్లవర్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది సీజన్ అంట. ఈ వృక్షం కూడా బాగా పెద్దగా ఉంది. నాకైతే ఈ చెట్టును చూస్తుంటే చాలా అద్భుతంగా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం చూశానండి. మీరు ఎవరైనా చూసుంటే నాకు కమెంట్ రూపంలో షేర్ చేయండి. అలాగే వస్తూ ఉంటే దారిలో ప్రకృతి చాలా అద్భుతంగా కనిపించింది. మీకు ఈ సీనరీ చూస్తుంటే ఏదైనా సినిమా గుర్తొస్తుందండి? కరెక్టే అండి, శతమానం భవతి సినిమాలో హీరో హీరోయిన్లు ఇలా బ్రిడ్జి మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు కదా. చాలా ఫిలిమ్స్ ఇక్కడ షూట్ చేస్తూ ఉంటారంట. చాలా బాగుంది కదా.
ఇవి వచ్చేసి గోదావరి వాటరే. గోదావరి నుండి పాయలుగా విడిపోయి ఇలా చాలా చోట్ల పాయలు పాయలుగా విడిపోతూ ఉంటుందన్నమాట. నాకైతే ఈ వాటర్ సౌండ్ చూస్తూ ఉంటే మహేష్ బాబు గారి పాటే గుర్తొస్తూ ఉంది, గలగల పారుతున్న గోదావరిలా అని. మనకి అంత సింగర్స్ కాదు కదా, మనం పాడితే బాగోదన్నమాట. నిజంగా చెప్పాలంటే కోనసీమ అందాలే అందాలండి. ఎప్పుడూ కూడా ఇలాంటి అందాలన్నీ సినిమాల్లో చూపిస్తూ ఉంటారు కదా, కానీ రియల్గా చూస్తూ ఉంటే నిజంగా ఎంత అద్భుతంగా అనిపిస్తూ ఉందో. ఈ మధ్యలో బ్రిడ్జు, అటు ఇటు వాటరు, పక్కన చెట్లు, ఆ వ్యూ చూడ్డానికి నిజంగా చాలా చాలా బాగుంది అసలు. ఇక్కడ వల వేసి చేపలు కూడా పడుతూ ఉన్నారు. ప్రకృతి అందాలు చూడాలంటే మాత్రం ఖచ్చితంగా కోనసీమకు రావాల్సిందే అండి. అందుకే సినిమాల్లో ప్రకృతిని చూయించాలంటే కోనసీమనే ఎక్కువ చూయిస్తూ ఉంటారు కదా. నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అసలు. ఎటు చూసినా వాటరు, పచ్చదనము ఇదే ఉంటుందండి. వరి పైరు ఎక్కువగా ఉంటుంది, కొబ్బరి చెట్లు ఎక్కువగా ఉంటాయి. మీకు ఇంతకుముందు ఒక వీడియోలో కూడా చూపించాను కదా. ఇలా వెళ్తూ ఉంటే రోడ్డు పొడవునా వరి చేలు, కొబ్బరి చెట్లు ఇవే ఉంటాయి. నిజంగా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది తెలుసా. ఇక్కడైతే మరీ ఎక్కువగా ఉంది వరి చేలు, కొబ్బరి చెట్లు. అలాగే ఈ గోదావరి నీరు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇలా మాటల్లో నేచర్ గురించి ఎంత చెప్పినా తక్కువే. అక్కడికి వెళ్ళి ఆస్వాదిస్తేనే తెలుస్తుంది ప్రకృతి అనేది. అక్కడ గాలి కూడా ఎంత హాయిగా ఉంటుందంటే అది నేచర్ ఏసీలు అని చెప్పచ్చు. నిజంగా అంత హాయిగా ఉంటుంది. అలా ఎంతసేపు నిల్చున్నా తనివి తీరదు. మనం ఎంతసేపు నిల్చున్నా మళ్ళీ వెళ్ళాలి కదా. మా వారైతే ఇంకా టైం అవుతుంది వెళ్దాం పదా అంటున్నారు. సర్లే ఇంకెంతసేపు ఉన్నా మనకి తనివి తీరదని చెప్పేసి కాసేపు అలా నిల్చొని వెళ్ళిపోయాం. మళ్ళీ చూసారండి, బ్రిడ్జి ఇటువైపు ఏమో గోదావరి పాయ ఒకటే వస్తుంది. బ్రిడ్జి యువతలకు వచ్చేపాటికి రెండు పాయలుగా చీలుతుందనమాట. ఇలా చాలా చోట్ల గోదావరి అద్భుతాలు వర్ణించలేమండి. నిజంగా గోదావరమ్మ తల్లి అనేది ఒక అందం, ప్రకృతి ఇచ్చినటువంటి వరం అది. ఇంకా అలాగే నేచర్ని ఆస్వాదిస్తూ వెళ్ళిపోయామన్నమాట. వెళ్తూ వెళ్తూ మధ్యలో ఆత్రేయపురం వస్తుంది. ఆత్రేయపురం దగ్గర ఆగి అక్కడ పూతరేకులు తీసుకున్నామన్నమాట. ఆత్రేయపురం స్టార్ట్ అయిన దగ్గర నుండి చివరి వరకు కూడా రోడ్డు పొడవునా షాపులే ఉన్నాయి. అన్నీ కూడా పూతరేకుల షాపులే అండి. ఆత్రేయపురం అనగానే పూతరేకులు ఫేమస్ అని అందరికీ తెలుసు కదా. ఇంకా ఊరు లోపలికి వెళ్తే మనకి అక్కడ తయారు చేస్తూ ఉంటారు. అక్కడ డైరెక్ట్గా మనం తీసుకోవచ్చు అనమాట. కాకపోతే మాకు టైం లేదని చెప్పేసి మా వారి కొలీగు ఇక్కడ బాగుంటాయి సార్ అని చెప్తే అక్కడికి వెళ్ళి తీసుకున్నాము. వాళ్ళు కూడా టేస్ట్ చేయడానికి ఫస్ట్ అందరికీ శాంపుల్ ఇచ్చారు. టేస్ట్ చూసి చాలా బాగుందని చెప్పేసి ఇంకా తీసుకున్నాము. ఇక్కడ కూడా ఏంటంటే మన ఎదురుగానే ప్రిపేర్ చేస్తున్నారు. డ్రై ఫ్రూట్స్ ఎక్కువ కావాలా, తక్కువ కావాలా, షుగర్ కావాలా, బెల్లం కావాలా, ఇలా మన టేస్ట్ని బట్టి ఎలా కావాలంటే అలా ప్రిపేర్ చేసిస్తున్నారు.
ఏమేమి రకాలు ఉంటాయండి?
ఒక 60 రకాల దాకా ఉంటాయి.
60 రకాలు ఉంటాయా? ఓహో,
Boost, chocolate, khoa, sugarless.
ఆహా!
కారపొడి, ఐస్ క్రీమ్ పూతరేకులు, క్యారెట్ పూతరేకులు, షుగర్, ఇలా రకాలు చాలా ఉంటాయండి.
హుహు. ఓకే.
ఎవరికి ఏ రకం కావాలంటే ఆ రకం చేసిస్తాను.
అంటే మిగతా వాటికి మీ దగ్గరకి ఏం స్పెషల్?
మాదైతే 5 ఓకే మేడం.
ఇప్పుడు చాలా షాప్స్ ఉన్నాయి కదా ఇక్కడ, అందులో మీరు స్పెషల్ ఏంటి?
మా చాక్లెట్ పూతరేకులు.
చాక్లెట్ పొడియా?
అవును. Chocolate, Ice cream.
okay. అదే మీ దగ్గర చాలా బాగుంటాయని చెప్పారు, అందుకోసం.
జీడిపప్పు కూడా క్వాలిటీ వాడతామండి. మెయిన్ జీడిపప్పు, నెయ్యి క్వాలిటీ వాడతాం మేడం.
క్వాలిటీ కోసమే కదండి మీ దగ్గరకు వచ్చేది.
అవును మేడం. జీడిపప్పు, బాదం, నెయ్యి అయితే క్వాలిటీ ఉండాలండి మేడం.
ఓకే. ఇందులో క్వాలిటీ వాడతారు బాగా.
అవును మేడం. ఇదిగోండి జీడిపప్పు అంటే ఇలాగ అసలు ఒక ముక్క కానీ ఏమీ లేకుండా ఇలా ప్యూర్గా వస్తుందండి.
హ్మ్.
10 రూపాయలు, మన 2 రూపాయలు ఏం పర్లేదు.
ఇలా ప్రిపేర్ చేస్తారా ఇవి?
అవును.
ఇవన్నీ మీరు ఓన్గా ప్రిపేర్ చేయిస్తారా ఈ రేకులన్నీ?
అవును మేడం. అన్నీ అవునండి. గట్రా అన్నీ ఓన్గా మేడం.
ఓకే.
కాస్ట్ వచ్చి 400 ఉంది మేడం బాక్స్ వచ్చి. అవును మేడం.
బాక్స్ ఎన్ని పీసులు వస్తాయి?
10 పీసెస్ వస్తుంది.
10.
అవును.
ఓకే.
400 ఉందండి, 350 ఉందండి, 250, 100 అండి.
ఓకే. ఆహా!
క్వాలిటీ
100 అంటే ప్లెయిన్ వస్తుందా?
లేదు మేడం, 100లో కూడా లైట్ వచ్చి పడుతుంది.
ఓకే.
నార్మల్ కొంచెం తక్కువ పడుతుంది.
క్వాలిటీని బట్టి కాస్ట్.
అవును.
ఓకే. విన్నారు కదండి మీరు కూడా, పూతరేకుల్లో 60 రకాలు ఉంటాయంట వీళ్ళ దగ్గర. ఇందులో చాక్లెట్ పౌడర్ది చాలా ఫేమస్ అంట వీళ్ళ దగ్గర. 60 రకాలంటే నాకు కూడా ఆశ్చర్యం వేసిందండి. పూతరేకులు అంటే స్వీటే కాదండో, ఇందులో హాట్ కూడా ఉందంట. నేను కూడా ఫస్ట్ టైం వింటున్నాను హాట్ ఉంటుందని. అన్నీ కూడా చూయించారు. నేనైతే డ్రై ఫ్రూట్స్ ఆర్డర్ ఇచ్చాను. వాళ్ళు అక్కడ ప్యాక్ చేసే లోపల ఇక్కడ ఏమేమి ఉన్నాయి వెరైటీస్ అని కింద ఒకసారి అంతా చూపిస్తున్నాను చూడండి. మీకు కూడా చాక్లెట్ దంట, ఐస్ క్రీమ్ది, ఇలా చాలా వెరైటీస్ చెప్పారు. మేము ఆర్డర్ ఇచ్చిన ప్యాక్ అయితే వచ్చేసిందండి. తీసుకొని ఇంకా బయలుదేరాము. ఇంకా చాలా దూరం ఉందన్నమాట మేము నిడదవోలు వెళ్ళడానికి, చాలా టైం పడుతుంది కదా, అందుకే వెళ్ళిపోయాము. దారి మధ్యలో ఇక్కడ ఒక కెఫే కనిపిస్తే అక్కడ ఆగారు వాళ్ళు చాయ్ తాగాలని చెప్పేసి. నేనైతే టీ తాగనండి, బాదం మిల్క్ ఆర్డర్ ఇచ్చాను, వచ్చింది. తాగుతూ ఇలా ప్రకృతిని ఎంజాయ్ చేస్తున్నాను. పక్కనైతే లిల్లీ ఫ్లవర్ చెట్లు, అరటి చెట్లు ఉన్నాయి. చూడ్డానికి నిజంగా ఎంత బాగుందంటే ఆ క్లైమేట్, ఈవినింగ్ టైము చాలా అంటే చాలా బాగుంది. ఇలా ప్రకృతిని ఎంజాయ్ చేస్తూ అందరూ సరదాగా మాట్లాడుకుంటూ ఎవరు ఆర్డర్ ఇచ్చింది వాళ్ళకి వచ్చేసింది. తాగేసి ఇంకా బయలుదేరామన్నమాట. చుట్టూ పచ్చని పొలాలు ఉన్నాయి. ఇక్కడ టీ రూమ్ ఉందన్నమాట. ఇక్కడ టెంపుల్కి వెళ్ళి వచ్చే వాళ్ళు ఇక్కడ ఆగి టీ తాగి వెళ్తున్నారు ప్రతి ఒక్కరూ కూడా. ఎందుకంటే అక్కడ బయట ఓపెన్ ప్లేస్ బాగుంది, అక్కడ కూర్చొని టీ తాగడానికి కూడా చాలా అంటే చాలా బాగుంది. క్లైమేట్ కూడా చాలా బాగుంది. ఇంకా టీ తాగేసి బయలుదేరాము. బయలుదేరేటప్పుడు మాకు మధ్యలో ధవళేశ్వరం బ్యారేజ్ వస్తుంది. ఆ బ్యారేజ్ దగ్గర కాసేపు ఆగామండి. ఎందుకంటే క్లైమేట్ అంత బాగుందన్నమాట. ఆ గోదావరిని చూస్తే అక్కడి నుండి అసలు కదలాలనిపించదు. ఆ క్లైమేట్ చాలా అంటే చాలా బాగుంది.
నేనైతే ఈరోజు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఎటు చూసినా గోదావరి, పచ్చని పొలాలు, ఆ క్లైమేట్ ఎంత బాగుంటుందంటే ఆ వాటర్ దగ్గరికి రాగానే క్లైమేట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఎంత చల్లగా అసలు ప్రకృతి ప్రసాదించిన ఏసీ లాగా చాలా అంటే చాలా బాగుంటుంది. వ్యూ చూసారా ఎంత బాగుందో. అది కూడా ఈవినింగ్ టైం. ఈవినింగ్ అంటే ఇంకా కొంచెం చీకటి పడుతూ ఉందన్నమాట. ఆ టైంలో ఇలా గోదావరిని చూస్తూ ఉంటే నిజంగా అస్సలు ఎంత అద్భుతంగా ఉందో చెప్పడానికి వీలు కాదండి. నిజంగా చూస్తేనే అది ఆ అద్భుతం అనేది తెలుస్తుంది. చూస్తున్నారా ఒకే వ్యూలో ఎన్ని అందాలు కనిపిస్తున్నాయో. ఇటేమో పచ్చని చెట్లు, దూరాన నింగి నేల కలుస్తున్నట్లుగా, ఇటేమో గలగల పారుతున్న గోదావరి, ఇటేమో ధవళేశ్వరం బ్యారేజు. ఒకే వ్యూలో చూసారా ఎన్ని అందాలు ఉన్నాయి కదా అసలు. ఇందాక చూపించింది బ్యారేజ్ యువతల సైడు, ఇప్పుడు చూపించేది బ్యారేజ్ అవతల సైడు. ఇది మొత్తం వాటర్ స్టోరేజ్ ఉంటుందన్నమాట. చూసారా ఎంత పెద్దగా ఉందో, చాలా అంటే చాలా బాగుంటుంది. మేము ఇంకా మొన్న వర్షాలు ఎక్కువ వచ్చినప్పుడు కూడా వచ్చామండి. వాటర్ పై వరకు వచ్చాయి. ఆ వాటర్ చూస్తుంటే నిజంగా అసలు కళ్ళు తిరుగుతున్నాయి కిందికి చూస్తుంటే, అంత వాటర్ ఫ్లో ఉండింది. ఇలా కాసేపు గోదారమ్మ తల్లిని చూసి బాగా ఎంజాయ్ చేసి ఇంకా అలా వెళ్తూ వెళ్తూ దారిలో ఇక్కడ మొక్కజొన్న పొత్తులు కాలుస్తూ ఉన్నారు. ఆ స్మెల్ చూడంగానే అండి నిజంగా తినాలనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టము. మీలో ఎంతమందికి మొక్కజొన్న పొత్తులు అంటే ఇష్టము? నాకు అందులోనూ ఇలా కాల్చినవంటే చాలా ఇష్టము. అప్పటికప్పుడు ఇలా ఫ్రెష్గా కాల్చిస్తే లేతగా ఉన్నవి తీసుకుంటే భలే ఉంటాయి అసలు. దీనిపైన లైట్గా ఉప్పు కారం చల్లేసిస్తారు, చాలా బాగుంటుంది. అలా తినుకుంటూ వస్తూ ఉన్నామా, ఇక్కడ నర్సరీ కనిపించింది. ఒక పాట ఖాళీగా ఉంది అని చెప్పేసి ఇక్కడ ఒక మొక్క తీసుకోవాలని ఆగాము. నాకైతే ఈ బయట ఈ రోజ్ ప్లాంట్స్ చూడగానే భలే నచ్చేసాయండి. అసలు గుత్తులు గుత్తులుగా కాసాయి. అన్ని మొక్కలకి అలాగే ఉన్నాయి. వైట్, పింక్, డార్క్ పింక్, చాలా అంటే చాలా బాగున్నాయి. ఏంటని అడిగితే ఇది కాశ్మీర్ రోజ్ అని చెప్పారు. ఎప్పుడు ఇలా పూస్తూనే ఉంటాయని చెప్పారు. నాకు కూడా ఎప్పుడు పూస్తూ ఉండే పువ్వులు ఏవైనాయో ఆ మొక్కలు చూపించమని చెప్పాను. నాకు ఇది కావాలి, ఒక మంచి మొక్క తెచ్చివ్వమంటే పాపం మంచి మొక్క తెచ్చిచ్చారా. మనం సాటిస్ఫై అవ్వం కదండి. కానీ అన్నీ తిరిగి తిరిగి వచ్చి మళ్ళీ చివరికి అదే మొక్కే తీసుకున్నాను. ఇంకా ఏమున్నాయో ఇంకా ఎలాంటివి ఉన్నాయో అన్నీ చూద్దామని అన్నీ తిరిగాను. కానీ చీకటి పడింది కదా, మా వారు ఇంకా లేట్ అవుతుంది త్వరగా తీసుకో ఏదో ఒకటి అని చెప్పి ఇంకా టైం అవుతుందని చెప్తే మళ్ళీ ఆయన ఇచ్చిందే చివరికి అదే మొక్క తీసుకొని వచ్చేసాను. ఇంకా అన్నీ చూస్తూ ఉంటే తీసుకోవాలనిపిస్తూ ఉంటుందండి. మొక్కలు చూస్తే ఎందుకో అన్నీ అది తీసుకోవాలి ఇది తీసుకోవాలనిపిస్తూ ఉంటుంది. మనమైతే అపార్ట్మెంట్లలో ఉంటాము, పెట్టుకోవడానికి ప్లేస్ ఉండదు కదా. ఇంకా ఆయన ఇచ్చిన మొక్కను తీసుకొని వచ్చేసాను. వచ్చేసి నెక్స్ట్ డే అయితే నేను ఇలా మొక్కను నాటానమాట. చూసారు కదా, ఫస్ట్ మొక్క తీసుకున్నప్పుడు 2 పువ్వులు ఉన్నాయి, మిగతావి చిన్న మొగ్గలు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ చూశానండి. చూస్తే అన్నీ విచ్చుకున్నాయి. అలా అన్నీ విచ్చుకొని ఉంటే నిజంగా ఎంత బాగా అనిపించిందో. నేను మార్నింగ్ లేవగానే మొక్కల దగ్గరికి వెళ్తాను ఫస్ట్, ఎన్ని పువ్వులు వచ్చాయి అని చూస్తాను ఫస్ట్ అయితే. అదొక సాటిస్ఫై అనమాట నాకు.
మన ఇంట్లో మనం పెంచిన మొక్కకి ఒక్క పువ్వు వచ్చినా కానీ నిజంగా ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? నాకైతే మా ఇంట్లో ఫ్లవర్స్ వచ్చాయంటే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పక్కన ఇంకో కుండీలో మందారం మొక్క ఉంది. ఇందులో కూడా ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయని చూస్తూ ఉన్నాను. ఇవి చూసారా, ఫ్లవర్స్ ఇంకా విచ్చుకుంటూ ఉన్నాయి. ఇంకాసేపు అయితే ఫుల్గా విచ్చుకుంటాయండి. ఇప్పుడైతే ఇంకా చూసారా దగ్గర నుండి ఇలా విచ్చుకుంటూ ఉన్నాయన్నమాట. మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే నేను బాల్కనీలకు వచ్చేసి ఇలా మొక్కల్ని చూసి ఫస్ట్ ఫ్లవర్స్ చూస్తాను ఎన్ని వచ్చాయని చెప్పేసి. అలా చూసి ఒక 10 నిమిషాలైనా అలా చైర్లో కూర్చుంటానండి ప్రశాంతంగా, అస్సలు కదలను. ఇది మాత్రం ఖచ్చితంగా రోజు చేసే ఫస్ట్ పని. ఎందుకంటే మార్నింగ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. చుట్టూ కొబ్బరి చెట్లు ఉన్నాయి, పక్షులు కిలకిలా రాగాలు వినిపిస్తూ ఉంటాయి. 10 నిమిషాలు అలా కూర్చుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడే నేను తర్వాత డే స్టార్ట్ చేస్తాను నా వర్క్ అంతా కూడా. ఇది అండి ఈ వ్లాగ్. మేము సరదాగా బయటికి వెళ్ళి గడిపొచ్చినటువంటి శ్రావణ మాసంలో మూడో శనివారం అయితే ఇలా కోనసీమకి వెళ్ళి ప్రకృతి అందాలన్నీ చూసొచ్చాము. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఈ ప్రకృతిని చూస్తుంటేనే ఆ రోజు చాలా బాగా ఎంజాయ్ చేశాను నేనైతే. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాతో కామెంట్ రూపంలో ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి. మీరు ఇలా షేర్ చేస్తూ ఉంటే నా వీడియోస్ ఇంకా చాలామందికి రీచ్ అవుతాయి కాబట్టి లైక్ చేయమని చాలాసార్లు చెప్తూ ఉంటాను. ఓకే అండి, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.